దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్న దినాన మొదటి దినము ఈ శ్రమల కాలంలో భస్మ బుధవారం అని మనం చెప్పుకున్నాం. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన చనిపోయారని చెప్పుకుంటూ ప్రభు యొక్క శ్రమను, ఆయన వేదనను, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఈ రోజున రెండవ దినము ప్రభు యొక్క పాదాల దగ్గరకు వచ్చిన మనమందరం కూడా మరొక సంఘటన మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యేసు క్రీస్తు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు, ఆయన ఎందుకు చనిపోవాల్సి వచ్చిందని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, దేవుని యొక్క లేఖనాలందు అపోస్తలుడైన పౌలు గారు మొదటి తిమోతి పత్రికలో మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ప్రభు ఎందుకు వచ్చారో ఇక్కడ మనకు రాస్తున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది అయి ఉన్నది. హల్లెలూయా. చాలు. ఏమన్నాడు ఇక్కడ? యేసు క్రీస్తు వారు లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు శ్రమలు పొందటానికి ఆయన ఇష్టపడ్డాడు, దేని కొరకు ఆయన లోకంలోనికి వచ్చి ఆయన మరణాన్ని భరించాడయ్యా అంటే, ఆయన రావటంలో ఒక ఉద్దేశం ఉంది, ఆయన రావటంలో ఒక కార్యం ఉంది. ఆ కార్యం ఏంటంటే పాపులను రక్షించటానికి యేసు క్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చిన జ్ఞాపకం చేస్తున్నాడు. పాపులైన వారిని రక్షించాలి. ఎందుకని నేను చెప్పుకున్నట్లుగా ఆదాము పాపం చేశాడు. మన పితరుడు తండ్రి అయినటువంటి ఆదాము పాపము మనుషులందరి మీదకి మరణాన్ని తీసుకొని వచ్చింది. అయితే ఈ యొక్క పాపం వల్ల వచ్చినటువంటి మరణము జీతంగా ప్రతి వారి మీదకి ఇవ్వబడింది కనుక ఎవరు కూడా మరణం అనే దానిలో నుంచి తప్పించుకొనలేకపోయారు. కనుకనే అందరూ కూడా ఏం చేయబడ్డారంటే పాపులుగా చేయబడ్డారు. పౌలు గారు చెప్పినట్లే రోమాపత్రికలో అందరూ కూడా పాపం చేశారు, అందరూ కూడా పాపం చేశారు. పాపం చేయటం వల్ల ఏమైంది? ఒక్కడు కూడా దేవుని యొక్క మహిమను పొందలేకపోయారని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక్కడును నీతిమంతుడు లేడు, అందరూ కూడా పాపులే అని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు అన్నమాట. ఆ పాపము ప్రతి వారిని కూడా ఏం చేసిందట? మరణానికి అప్పగించింది. అందుకొరకే ఆ మరణములో నుంచి తప్పించటానికంటే పాపములో నుంచి తప్పించటానికి యేసు ప్రభువారు లోకానికి వచ్చాడని చెప్తున్నాడు. మరణంలో నుంచి తప్పించాలంటే మొట్టమొదటి ఏం చేయబడాలి? పాపం అనేది తీసివేయబడాలి. కారణం ఏంటి? పాపం అనేది మరణానికి దారి తీసింది. పాపం వల్ల వచ్చిన జీతమే మరణము. కాబట్టి మరణాన్ని తప్పించాలంటే పాపాన్ని తీసివేయాలి. పాపాన్ని తీసివేయటానికి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చాడని చెప్పి పౌలు గారు ఓ చక్కటి మాట మనకు రాస్తున్నాడు అనమాట. ప్రభువారు లోకానికి రాకపోతే పాపుల యొక్క జీవితాల్లో రక్షణ అనేది లేదు, పాప విమోచన అనేది లేదు. ఆ పాప విమోచనని కలుగు చేయటానికి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చాడు అని రాస్తున్నాడు. అది పౌలు గారు చెప్పడం మాత్రం కాదు, యేసు ప్రభు వారు ఆయన జన్మించక మునిపే అది చెప్పబడింది. ఎలాగని మనం చూస్తా ఉంటే మత్తయి సువార్తలోనే మొదటి అధ్యాయమందు ఇరవై ఒకటో వచనంలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పాను అని చెప్తున్నాడు. ఎవరు చెప్పారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు? దేవుని దూత మరియమ్మతో యోసేపుతో మాట్లాడుతున్నాడు. ఆయన పుట్టక మునిపే ఆయనకు ఒక పేరు పెట్టమని చెప్తున్నాడు. ఆ పేరు ఏదయ్యా అంటే యేసు అని చెప్తున్నాడు. యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. ఆ రక్షణ అనేది ఎవరికి కావాలి అంటే పాపులకు కావాలి. పాపములో ఉన్నవాడికి, మరణానికి అప్పగించబడిన వాడికి రక్షణ కావాలి. అందుకొరకే యేసు ప్రభువారు పుట్టక మునిపే ఆయన ఒక పేరు పెట్టమని చెప్పి దేవుని దూత చేత హెచ్చరించబడ్డారు. ఆ పేరు యేసు. ఆ పేరు దేనికి పెట్టారంటే ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించును. ఆయన తన ప్రజలను వారి పాపములోంచి విడిపించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టండి అని చెప్పి దేవుని దూత చేత మరి ఆ యొక్క తల్లిదండ్రులైనటువంటి మరియమ్మ అలాగే తనకు ప్రదానం చేయబడేటువంటి యోసేపుకి దేవుడు ఇక్కడ హెచ్చరించాడు. అందుకొరకే ఇప్పుడు యేసు ప్రభువారు రావటంలో ఉద్దేశం ఏంటంటే పౌలు గారు చెప్పినట్టుగా పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆ మాట దేవుడు చెప్పాడు. అది ఏదో ఆషామాషిగా చెప్పినటువంటి మాట కాదు. అందుకనేమన్నాడు ఆయన, ఆ వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైంది అని చెప్తున్నాడు. పూర్ణ అంగీకారానికి యోగ్యమైంది, అది నమ్మదగినటువంటిది, అది నమ్మదగిన మాట. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, కొన్ని పర్యాయాలు ఆ మాటల్లో నమ్మకం అనేది ఉండదు. ఆ మాటని మనం నమ్మలేము చాలా పర్యాయాలు. అయితే ఇక్కడ ఆ మాట ఎలాంటిదయ్యా అంటే, ఆ వాక్యం ఎలాంటిదయ్యా అంటే నమ్మదగినది, అది పూర్ణ అంగీకారానికి యోగ్యమైనటువంటిది అని చెప్పాడు మాట. అందుకే ఆయన పాపులను రక్షించటానికి ఈ లోకంలోనికి ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన మరణించాలి. అందువల్ల ఆయన మరణించాడు. ఆయన పాపులను రక్షించడానికి రాకపోతే ఆయన మరణించవలసిన పని లేదు. అనేకమైన గ్రంథాల్లో ఘోషించబడేటువంటి సంఘటన ఏదయ్యా అంటే, దుష్టులను ఏం చేయాలంట? శిక్షించాలి. దుష్టుణ్ణి శిక్షించాలి, మంచివాడిని రక్షించాలి. లోకంలో ఉన్నటువంటి అనేక గ్రంథాల్లో రాయబడినటువంటి మాట, దుష్ట శిక్షణ సృష్ట రక్షణ అని చెప్పాడు. కనుక దుష్టుడిని శిక్షించి మంచివాడిని కాపాడటానికి దేవుడు వచ్చాడని చాలా గ్రంథాలు చెప్తా ఉన్నాయి. కానీ యేసు ప్రభు వారి గురించి రాయబడినటువంటి మాటలు మనకేం చెప్తున్నాయంటే, ఆయన పాపులు రక్షించడానికి వచ్చాడు, ఆయన పాపుల కొరకే వచ్చాడని చెప్తున్నాడు. పాపులను రక్షించడానికి వచ్చాడు కాబట్టి ఆయనకి యేసు అని పేరు పెట్టారు, ఆయనకి యేసు అనే పేరు పెట్టారు. అయితే ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో యేసు క్రీస్తు వారు రావటంలో ఒక ఉద్దేశము, ఆయన మరణించడంలో ఒక ఉద్దేశము, అది ఆయన రక్షించటానికి వచ్చాడు అని చెప్తున్నాడు అన్నమాట. అదే మత్తయి సువార్తలోనే తొమ్మిదో అధ్యాయం మందు పదమూడవ వచనంలో కూడా మనం గమనిస్తా ఉంటే, అయితే నేను పాపులను పిలవ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరి కోసం వచ్చారట? పాపుల కొరకు వచ్చాను నేను. నేను పాపుల్నే పిలవటానికి వచ్చాను కానీ నీతిమంతుల కొరకు రాలేదు. ఎందుకు చెప్పాడు ప్రభువారి ఈ మాట? ఈ మాట చెప్పడంలో ఒక పరమార్థం ఉంది. ఈ మాట ఆయన ఎందుకు చెప్పాడా అంటే, పాపములో ఉన్నవాడికి ఒక రక్షకుడు కావాలి, ప్రమాదంలో ఉన్నవాడికి ఒక విడిపించేవాడు కావాలి. క్షేమంగా ఉన్నవాడికి ఎవడైనా వచ్చి నేను తప్పిస్తాను రారా అంటే హాస్యాస్పదంగా ఉంటుంది అది. ఇంకో మాట చెప్తా ఉన్నాడు, రోగులకు మాత్రమే వైద్యుడు కావాలి కానీ ఆరోగ్యవంతుడికి వైద్యుడు అక్కర్లేదు. రోగులకు వైద్యుడు కావాలి, ఆరోగ్యవంతుడికి వైద్యుడు అక్కర్లేదు అని చెప్పాడు. మాట మనం అన్ని విధాలుగా శరీరం అంతా కూడా బాగుంది, ఆరోగ్యంగా ఉన్నాం, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే హాస్పిటల్కి వెళ్ళి నాకు పరీక్ష చేయమని చెప్తామా? చెప్పం. కారణం ఏంటి? మన శరీరం అంతా కూడా బాగుంది, ఆరోగ్యం అంతా కూడా చక్కగానే ఉంది, కాబట్టి మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేదు. అయితే ఎవడికి హాస్పిటల్కి వెళ్ళమని చెప్తారు? ఎవడైతే రోగంతో ఉంటాడో, ఎవరైతే జబ్బు చేసి ఉంటాడో, ఎవరైతే బలహీనంగా ఉంటాడో, ఎవడైతే తనకున్నటువంటి ఆ రోగాలను బట్టి బాధపడతా ఉంటాడో వాడిని చూసినప్పుడు అయ్యా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోమని చెప్తారు ఎవరైనా కానీ. కారణం ఏంటంటే ఆ రోగి అనేవాడికి, రోగంతో ఉన్నవాడికి వైద్యుడు కావాలి. నీతిమంతుడికి వైద్యుడు అంటే ఆరోగ్యంగా ఉన్నవాడికి వైద్యుడు అక్కర్లేదు. అలాగే పాపుల కోసం నేను వచ్చాను, నీతిమంతుడిని నేను పిలవడానికి రాలేదని చెప్పాడు ప్రభు. నీతిమంతుని పిలవటానికి రాలేదు. ఎందుకు ప్రభు ఆ మాట చెప్పాడు అంటే, ఇందా మనం చెప్పుకున్నట్లుగానే రోమాపత్రికలో ఈ మాట రాశాడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడట. దేవుడట చూస్తూ ఉన్నాడట. దేవుడు చూస్తూ ఉన్నప్పుడు ఒక్కడైనను నీతిమంతుడు లేడు అని జ్ఞాపకం చేస్తున్నాడు.
ఒక్కడైనా నీతిమంతుడు లేడట. కాబట్టి అందరూ పాపులే. అందరూ పాపులు కనుకనే వాళ్ళందరి కొరకు యేసు ప్రభు వారి లోకానికి రావాల్సి వచ్చింది. అంతేగాని నీతిమంతులుంటే ఆయన రావాల్సిన పని లేదు. దేవుడట ఆకాశములో నుంచి తొంగి చూస్తా ఉన్నాడట. కీర్తనలో పద్నాలుగో కీర్తనలో అలాగే యాభై మూడో కీర్తనలో ఈ మాటలు మనకి రాయబడతా వచ్చినాయి. చూడండి, రెండో వచనం నుంచి చూస్తా ఉంటే యాభై మూడో కీర్తన రెండో వచనంలో, వివేకము కలిగి దేవుని వెతుకువారు, ఆ వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒక్కడను తప్పకుండా అందరూ చెడి ఉన్నారు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమైందట? దేవుడు ఆకాశములో నుంచి భూమి మీద ఉన్న మనుషులను చూస్తున్నాడు. ఆ మనుషులను చూస్తా ఉన్నప్పుడు ఎలా ఉన్నారయ్యా మనుషులంటే, ఒక్కడు కూడా సరిగా దారిలో లేరట. ఒక్కడు కూడా తిన్నగా నడవట్లేదు. అందరూ కూడా ఎలా ఉన్నారట? దారి తప్పిపోయారు, దారి తొలగిపోయారు, దారి తొలగిపోయారు. దేవుడు ఒక నియమాన్ని ఇచ్చాడు, దేవుడు ఒక దారిని ఇచ్చాడు. ఆ దారిలో నడవకుండా అందరూ కూడా దారి తప్పిపోయారు. దేవుడు ఇచ్చినటువంటి నియమాన్ని వారు పాటించకుండా తప్పిపోయారు. అందుకొరకే ఆయన తొంగి చూసినప్పుడు ఆకాశంలో నుంచి ఒక్కడు కూడా తప్పకుండా అందరూ చెడిపోయారు. అందరూ కూడా చెడిపోయారు. అందరూ కూడా పాపులుగా చేయబడ్డారు. అందరూ పాపులుగా చేయబడ్డారు. అందుకొరకే ఆయన ఈ లోకానికి రావాల్సినటువంటి అవసరత వచ్చింది అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుకనే ఏమన్నాడు? నేను నీతిమంతులను పిలవరాలేదు, కానీ పాపులనే పిలవటానికి నేను వచ్చాను. ఎందుకో పాపులను రక్షించడానికి వచ్చానని చెప్పాడు. ఆయన పాపుల కొరకు వచ్చాడు కాబట్టి పాపంలో ఉన్న వారికి రక్షణ ఇవ్వాలి, పాపంలో ఉన్నటువంటి వారికి విమోచన విడుదల ఇవ్వాలి ఆయన. దాని కొరకు ఆయన ఆయన భూలోకంలోనికి మానవుడుగా ఉద్భవించాడు. భూలోకంలో మానవుడుగా ఆయన ఉద్భవించాడు. అందుకొరకే లూకా సువార్తలో కూడా జక్కే దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ కూడా ఇదే మాట ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. లూకా సువార్తలో పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం మనం చూస్తే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను అంటున్నాడు. ఎవరితో చెప్తున్నాడు?
జకర్యాతో చుట్టూ ఉన్న మనుషులతో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు ప్రభువారు? నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. ఎక్కడైనా నశించిపోయిందుంటే, పాడైపోయిందుంటే, పాపిగా ఉంటే దేవుడు ఆ పాపిని వెతికి ఆ పాపిని రక్షించడానికి వచ్చాడట. నశించిపోయిన వాడు ఎవడైనా ఉంటే వాడిని వెతికి వాడిని రక్షించడానికి నేను లోకంలోకి వచ్చానని చెప్తా వచ్చాడు. కనుక ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడంటే ఆయన నశించినటువంటి దానిని వెదకి రక్షించటానికి వచ్చాడు. నశించింది ఎవరయ్యా అంటే మానవులే. పాపం చేశారు కాబట్టి నాశనానికి వెళ్ళిపోయారు. పాపం చేశారు కనుక మరణానికి అప్పగించబడిపోయారు. ఆ మరణంలోంచి ఎవడు కూడా వారిని తప్పించలేకపోతా ఉన్నారు. అందుకని అంటున్నాడు కదా, ఆదాము మొదలుకొని యేసు క్రీస్తు వారి వరకు కూడా అందరిని కూడా మరణం ఏం చేసిందట? మింగివేసింది. అందరిని మింగివేసింది. అయితే యేసు క్రీస్తు వారు లోకానికి వచ్చి ఆ మరణం అనేటువంటి దాని ద్వారా ఎవరైతే మింగివేయబడతా ఉన్నారో, మరణానికి ఎవరైతే అప్పగించబడతా ఉన్నారో, పాపులుగా చేయబడ్డటువంటి వారు ఆ జీతమైన మరణాన్ని పొందుతున్నారో వారందరినీ విడిపించి విడువ విడుదల చేయటానికి, విమోచించటానికి ప్రభువు లోకంలోనికి వచ్చాడు. కనుకనే ఆయన మరి పాపులను రక్షించటానికి వచ్చాడు. మనం అనుకోవచ్చు, నేను పాపిని కాదు అనుకోవచ్చు. అందుకొరకే యోహాను పత్రికలో మనకు రాస్తా ఉంటాడు. యోహాను మొదటి పత్రికలో మనం చూస్తా ఉంటే, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము అని జ్ఞాపకం చేస్తున్నాడా. మరియు మనలో సత్యము ఉండదు అని చెప్పాడు. ఏం చెప్పాడు? ఒకవేళ ఎవడైనా సరే నేను పాపిని గాను, నాలో పాపము లేదు, నేను పరిశుద్ధునని ఎవడైనా చెప్పుకున్నట్లయితే వాడి గురించి ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది కదా, వారు ఎలాంటి వారట? వారిని వారే మోసం చేసుకుంటా ఉన్నారు. వారిని వారే మోసం చేసుకుంటా ఉన్నారట. నేను పాపిని గానని చెప్పేవాడు తనను తాను మోసం చేసుకుంటున్నాడు. తనను తాను మోసం చేసుకుంటున్నాడు కాబట్టి వానిలో సత్యం అనేది ఉండదు. వానిలో సత్యం అనేది ఉండదు అని చెప్తున్నాడు. చాలా పర్యాయాలు మనల్ని మనం మోసం చేసుకుంటా ఉంటాం.
మనలో ఉన్నది బయట వారికి తెలియకూడదు అనుకుంటాం. మనలో ఉన్న వాటిని మనం కప్పివేసుకొని మనము మంచిగా కనపడాలనుకుంటా ఉంటాము. మనుషులందరి యొక్క జీవితం కూడా అలాగే ఉంది. మనుషుల జీవితాల్లో ఏముందట? పాపం ఉంది, శాపం ఉంది, అవిధేయత ఉంది, అతిక్రమం ఉంది, దేవుని యొక్క వ్యతిరేకత ఉంది. ఇవన్నీ కూడా మానవ జీవితంలో ఉన్నాయి. వాటి వల్ల వచ్చినటువంటి ఆ మరణం అనే జీతము, అలాగే మరణంతో పాటుగా అనేకమైనటువంటి రోగాలు తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా మానవుల్ని ఏలుబడి చేస్తూ ఉన్నాయి, మానవుని ఏలుబడి చేస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే నాకు ఏది కూడా లేదని దాన్ని కప్పిపుచ్చుకుంటా ఉంటాము, దాన్ని కప్పిపుచ్చుకుంటా ఉంటాం. అయితే మనం కప్పిపుచ్చుకున్నప్పుడు ఏమవుద్దంటే ఒక దినాన దాని ఫలితం అనేది కనపడుతుంది. అవునా? ఒక దినాన దాని ఫలితము కనపడుతుంది. ఇక్కడ అగ్గి లేదని చెప్పి దాన్ని పైన ఏదైనా కప్పి పెట్టామనుకోండి, ఆ అగ్గి ఏం చేస్తుందంట? అది లోపల ఉండి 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 ఒకసారిగా ఆ కప్పిన దాన్ని కాల్చేస్తుంది. అలాగే ఇక్కడ యోహాను గారు కూడా దేవుని మాటలు చెప్తున్నాడు కదా మనకి, ఒకవేళ ఎవడైనా సరే మనలో పాపము లేదని చెప్పుకున్నట్లయితే మనలో మనమే మోసం చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే ఇక్కడ రెండు పాపాలు ఉన్నాయి. ఒకటి జన్మతా పాపము, రెండోది కర్మ పాపము. జన్మ పాపం అంటే ఆదాము పాపం చేశాడు, ఆ పాపం వల్ల మరణం వచ్చింది. ఆ పాపం వల్ల వచ్చిన మరణము జీతము అందరికి కూడా సంప్రాప్తమైంది. రోమపత్రిక ఐదు పంతొమ్మిదిలో చెప్పినట్టుగా, ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమన్నాడు? ఒకని ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు. ఏ మనుషుడు ఆయన? ఆదాము, మన పితరుడు. దేవుని మాటకి అవిధేయత చూపించాడు. ఆ యొక్క చెట్టు ఫలాలు తినవద్దని చెప్పినప్పుడు ఆ చెట్టు ఫలాల్ని తిని దేవుని మాటని ధిక్కరించాడు. దానివల్ల ఏమైంది? ఆ అవిధేయత తన జీవితంలో పాపాన్ని తీసుకొని వచ్చింది. ఆ పాపము మరణాన్ని తీసుకొని వచ్చింది. ఆ మరణము తన ద్వారా అందరికి కూడా సంతానానికి ప్రాప్తమైంది, అందరికి కూడా సంక్రమించింది అది.
అందరికి సంక్రమించింది. లోకంలో రెండు ఉన్నాయి, ఒకటి ఆస్తి, రెండోది రోగం. సరే, తల్లిదండ్రుల నుంచి రెండు వస్తాయి మనకు. ఒకటి ఏంటంటే ఆస్తి ఉన్నవాడైతే ఆస్తి తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వస్తుంది. అదే తల్లిదండ్రులకి రోగం ఉందనుకోండి, ఆ రోగం కూడా పిల్లలకి సంక్రమిస్తుంది. దాన్ని హెరిడిటరీ అంటారు. అంటే తండ్రి తల్లి నుంచి మనకు సంక్రమించేటువంటి స్థితి. ఆస్తిపరుడైతే ఆస్తి వస్తుంది, అప్పులోడైతే అప్పులు వస్తాయి, జబ్బులోడైతే జబ్బు వచ్చింది. అది వంశ పారంపర్యముగా వచ్చేస్తూ ఉంది. అలాగే ఆదాము మన పితరుడై ఉన్నాడు కనుక, ఆయన మానవ జాతికి మూలమైన వాడు కనుక, ఆయన చేసినటువంటి అవిధేయత, ఆయన చేసినటువంటి పాపము, ఆయన ద్వారా వచ్చినటువంటి మరణము మనుషులందరికీ కూడా సంప్రాప్తమాయను అని రాసుకున్నాడు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఆయనకి ఏమని పేరు? రెండవ ఆదామని పేరు ఆయనకి. ఆ రెండవ ఆదామని పిలువబడ్డ యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఎందుకు వచ్చాడయ్యా అంటే, మొదటి ఆదాము అవిధేయుడైపోయాడు కనుక ఈ రెండవ ఆదామనే ఆయన విధేయత చూపించాడు. యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు. ఆ విధేయత చూపించడం ద్వారా ఏమైంది? మనుషులందరినీ కూడా ఆయన నీతిమంతులుగా చేయటానికి వచ్చాడు. కాబట్టి ఇది జన్మ పాపము, ఆదాము నుంచి వచ్చింది జన్మ పాపము. అయితే పుట్టిన తర్వాత అందరూ కూడా ఎక్కడో చోట తప్పు చేస్తానే ఉన్నాం, ఏదో ఒక రూపంలో పాపం చేస్తానే ఉన్నాం. కొన్నిసార్లు తెలిసి, కొన్నిసార్లు తెలియక, తెలిసి చేస్తున్నాము, తెలియక చేస్తున్నాము పాపం. అయితే తెలిసి చేసినా తెలియక చేసినా పాపం వల్ల వచ్చే జీతము మరణమే అని చెప్తున్నాడు. కనుకనే ఇక్కడ ఆ పాపము వలన వచ్చేటువంటి జీతం మరణమైంది కనుక మనలో పాపము లేదని ఎవడైనా చెప్పుకున్నట్లయితే, యోహాను గారు చెప్పినట్లుగా ఏమన్నాడు? మనలను మనమే మోసపుచ్చుకుంటున్నాము. కనుక ఇప్పుడు పాపములో నుంచి విడిపించటానికి, పాపులుగా ఉన్న వారిని రక్షించటానికి యేసు క్రీస్తు వారు ఈ లోకములోనికి వచ్చి ఆయన మన కొరకు ఆయన చనిపోయాడు, ఆయన మన కొరకు వేదన పొందాడు, ఆయన మన కొరకు ఆయన గొప్ప ఆ బాధలు పొందాడు, ఆయన గొప్ప వేదన బాధలు పొందాడు. ఆయన ఆయన నశించిన దాన్ని వెదికి రక్షించటానికి, పాపులను రక్షించటానికి యేసు క్రీస్తు వారి లోకంలోనికి వచ్చాడు. తప్పిపోయినటువంటి దానిని వెదకటానికి వచ్చాడు ఆయన.
ఏదో ఒక రూపంలో మనం తప్పిపోతా ఉన్నాం. పాపం చేసి, అవిధేయత చేసి, అతిక్రమం చేసి, దేవునికి వ్యతిరేకంగా ఎదురు తిరిగి తప్పిపోతా ఉన్నాం. అయితే మనల్ని వెదికి రక్షించడానికి వచ్చాడని జక్కయ్యతో చెప్పినటువంటి మాట మన జీవితాలకైనా చెప్తా వచ్చాడు. అందుకనే ప్రభువారు ఒక సంఘటన జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్తలోనే పద్దెనిమిదో అధ్యాయంలో పదకొండు పన్నెండు వచ్చినా మనం చూస్తా ఉంటే అక్కడ చెప్తా ఉన్నాడు కదా, మీకేం తోచుతుంది? ఒక మనుష్యునికి నూరు గొర్రెలు ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల తొంభై తొమ్మిది
తొంభై కొండల మీద
తొంభై తొమ్మిదింటిని కొండ మీద విడిచిపెట్టి
వెళ్ళి వెతుకుడా?
తప్పిపోయిన దానిని వెతకడా?
వాడు దాని కొనినను
వాడు దాన్ని కనుగొనినప్పుడు వాడు కను దానిని కనుగొని యెడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించుట కంటే దానిని గూర్చి మరి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాని
హల్లెలూయా. ఏమన్నాడు ప్రభువారు? ఒక ఉపమా, ఒక సంఘటన జ్ఞాపకం చేశాడు. ఇదేంటంటే ఒక వ్యక్తికి నూరు గొర్రెలు ఉన్నాయట. ఆ నూరు గొర్రెలు ఉన్నప్పుడు ఆ నూరు గొర్రెలు ఒక గొర్రె తప్పిపోయింది. ఈ గొర్రెలు కాసేవారు, ఆ పశువులు కాసేవారు వాటి మేత కొరకు ఏం చేస్తారు? కొండలకెళ్ళి, లోయలకెళ్ళి, ఆ పొలాలకెళ్ళి తోలుకొని పోతా ఉంటారు. అక్కడ ఉన్న గడ్డే మేస్తా ఉంటాయి, అక్కడ ఉన్న నీరు తాగుతూ ఉంటాయి. సాయంకాలానికి వాటిని తీసుకుని వస్తారు కొంతమంది. కొంతమంది ఏమో మందల మందలుగా అక్కడే ఉంచి అలాగా తిప్పుకొని మళ్ళా వర్షాకాలం వచ్చినాక మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమైందట, ఒక వ్యక్తికి వంద గొర్రెలు ఉన్నాయి. ఆ నూరు గొర్రెలు ఉంటే నూరు గొర్రెలు తోలుకొని వెళ్ళాడు కొండకి. ఆ కొండలో అవి మేపుదానికి వదిలిపెట్టినప్పుడు అవి మేస్తా ఉండగా ఏమైంది? ఒక గొర్రె తప్పిపోయింది. ఒక గొర్రె తప్పిపోయినప్పుడు మనమైతే ఏమనుకుంటాం, పోయింది ఒకటే కదా, ఈ తొంభై తొమ్మిది ఇక్కడ వదిలిపెడితే వీటిలో ఏదైనా పోద్దేమో అని మనం అనుకొని పోతే పోయిందిలే పోనీ అనుకొని వచ్చేస్తాం. కానీ ప్రభు అలాంటి వాడు కాదు. నూరు మందులు అంటే వంద మందిలో ఏ ఒక్కడు తప్పిపోయినా బాధపడేవాడు. ఈ వంద మందిలో ఏ ఒక్కడు పక్కకు వెళ్ళిపోయినా కానీ, చెడిపోయినా కానీ, పాప అయిపోయినా సరే, మరణానికి అప్పగించబడటానికి సిద్ధమైపోయినా సరే, దాని నిమిత్తము ప్రభువు బాధపడేటువంటి వాడు. అందుకొరకు ఏం చేశాడంట, ఆ తొంభై తొమ్మిదిని ఏం చేశాడంటే కొండ మీద తీసుకెళ్ళి దాని మీద కొండ మీద వదిలిపెట్టి ఆ తప్పిపోయిన గొర్రె కోసం వాడు వెతకడం ప్రారంభించాడు. ఆ వెతకడం ప్రారంభించడం మరొక సువార్తలో జ్ఞాపకం చేస్తాడు. వెతకడం ప్రారంభించినప్పుడట ఆ గొర్రె ఎక్కడుందట? ముళ్ళ కంపలో చిక్కబడిపోయింది.
ఆ గొర్రె ముళ్ళ కంపలో చిక్కబడిపోయింది. గబగబా వెళ్ళి ఏం చేశారంట, ఆ ముళ్ళ కంప దగ్గరికి వెళ్ళి ఆ ముళ్ళ కంపలో చిక్కబడ్డటువంటి ఆ గొర్రెను బయటకు తీసుకురాయనికి ఆయన అందులోకి వెళ్ళటం ద్వారా ఆయన శరీరం అంతా కూడా ఏమైంది, ముళ్ళతో గుచ్చబడిపోయింది. ఆయన శరీరం అంతా కూడా ఏమైందంటే గాయాలు చేయబడిపోయింది. ఆయన గాయం పొందినా సరే ఆ ముళ్ళలో చిక్కబడ్డటువంటి తప్పిపోయినటువంటి ఆ గొర్రెను విడిచిపెట్టకుండా దానిని బయటకు తీసుకొని వచ్చాడట. దాన్ని బయటకు తీసుకొని వచ్చినాక అంటున్నాడు కదా, ఈ తొంభై తొమ్మిది గొర్రెల కంటే ఆ తప్పిపోయిన ఒక గొర్రె దొరకటం ద్వారా ఆయన మిక్కిలి సంతోషించును కదా అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మిక్కిలి సంతోషించేవాడు. ఎందుకనంటే ఆ తప్పిపోయినటువంటి గొర్రె ఆయన విడిచిపెట్టి ఊరుకునేవాడు కాదు. కారణం ఏంటంటే ఆయన ప్రేమ గలవాడు. ఆయన తప్పిపోయిన దాన్ని వెతకడానికే వచ్చాడు, నశించిన దాన్ని వెతకడానికే వచ్చాడు, పాపులను రక్షించడానికే వచ్చాడు. కనుక పోయింది పోని ఒకటే కదా అని విడిచిపెట్టేవాడు కాదు. అలాగే విడిచిపెట్టినట్లయితే భూమి మీద ఎవడు కూడా రక్షణ పొందేవాడు కాదు. అందుకొరకే యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడు, ఎందుకు ఆయన శ్రమ పొందాడు, ఎందుకు ఆయన మన కొరకు మరణించడానికి సిద్ధపడ్డాడంటే నశించినటువంటి దానిని, అంటే పాపులను రక్షించడానికి ఆయన మనుష్య కుమారుడు లోకానికి వచ్చాడు. కనుక పాపులుగా ఉన్న ప్రతి వారిని కూడా ఆయన విడిపించాలనుకుంటున్నాడు. అది ఎక్కడ తప్పిపోయినా సరే దాన్ని వెతికి వెనక్కి తీసుకొని వచ్చి దానిని మరలా మందలో కలపటం ఆయన ఉద్దేశము. ఆ మందలో కలిపినప్పుడు ఆయనకు సంతోషం. అందుకొరకే ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మనము తప్పిపోయాము కనుక, మనము పాపులుగా ఉన్నాము, పాపం చేసాము కనుక మన తండ్రి అయిన అబ్రహాము ద్వారా, అది మన తండ్రి అయినటువంటి ఆదాము నుంచి వచ్చిన పాపము, మనం చేసిన పాపం అన్ని కూడా కలిసి ఏమైనంటే మనల్ని మరణానికి అప్పగించిన కనుక మరణించకుండా మనము చేయబట్టానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపులుగా ఉన్న మనలను రక్షించడానికి ఆయన లోకంలోనికి వచ్చాడు. ఆయన లోకంలోనికి వచ్చి మన కొరకు ఆయన గాయం చేయబడ్డాడు. ఆ ముళ్ళ కంపలో చెక్కబడ్డటువంటి ఆ గొర్రెను తీయటానికి ఆయన కంపలోనికి వెళ్ళినప్పుడు ఆ ముళ్ళన్నీ కూడా ఆయన గుచ్చినాయి. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి పాపముతో నిండి ఉన్నటువంటి వారిని, పాపులుగా చేయబడినటువంటి వారిని, తప్పిపోయినటువంటి వారిని అందరినీ కూడా వెదకి రక్షించటానికి ఆ పాపం అనేటువంటి ముళ్ళ కంపలో ఆయన వచ్చి దాన్ని తీశాడు కనుక ఆయన ఆ గాయములతో నింపబడ్డాడు. అందుకే ఆ మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు అని చెప్తున్నారు. ఆయన వచ్చాడు కనుక మన కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన వచ్చి మన కొరకు ఆయన గాయం చేయబడ్డాడు. ఆయన వచ్చి మన కొరకు మరణానికి అప్పగించబడ్డాడు. కనుకనే ఈ శ్రమల కాలములో ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకు మనం ఇక్కడ చేరాము, ఎందుకు మనము ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, పాపములో ఉన్నటువంటి మనల్ని విడిపించటానికి పాపము ఎరుగని ఆయన పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. కనుకనే ఈరోజు శ్రమల ధ్యానాల్లో మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో మనం పాపులమని గుర్తెరిగి మన కొరకు వచ్చినటువంటి ఆ ప్రభువుని మనము ఎరిగి ఆయనకి మన చేతినిచ్చినప్పుడు ఆయన మనల్ని లేవనెత్తేవాడు, మనల్ని పైకి లేవనెత్తి మన జీవితాల్లో మనము పాపులము కాకుండా నీతిమంతులుగా చేయబడటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మనము పాపములో నుంచి విడిపించటానికి మన ప్రభు అయిన యేసు ప్రభు వచ్చారని ఎరిగిన వారమై ఆయన సన్నిధిలో ఆయన మన కొరకు పొందిన శ్రమలను, వేదనను, బాధను మనం జ్ఞాపకం చేసుకొని ఆ ప్రభువుని స్తుతిద్దాము, ఆ ప్రభువుని మహింపరుద్దాం. దేవా నీకే వందనాలు స్తోత్రాలని చెప్పి దేవుని సన్నిధిలో ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకున్నాం. అందరు తల వంచి ప్రార్థన చేసుకున్నాం.